జై వాల్మీకి, జై శ్రీరామ్. నేను మీ పులి శ్రీనివాసులు వాల్మీకి, వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షుణ్ణి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్స్లో అరవై ఏడు సంవత్సరాలుగా వాల్మీకులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రజాక్షేత్రంలో ఉంచడం కోసం ఆంధ్రప్రదేశ్లోని ఏడు కోట్ల ప్రజానికంతో పాటు భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు రాజంపేట స్వతంత్ర ఎంపీ అభ్యర్థిగా నేను పోటీ చేయుచున్నాను. మరి నాకు ఎన్నికల కమిషన్ వారు చెప్పుల గుర్తును కేటాయించడం జరిగింది. ఆ రోజు మందర మాటలతో ప్రేరేపితురాలైనటువంటి కైకేయి దశరథుని ద్వారా రా శ్రీరామచంద్రుణ్ణి పద్నాలుగు సంవత్సరాలు పంపించడం జరిగింది. ఈ పద్నాలుగు సంవత్సరాలు శ్రీరాములు ధరించినటువంటి ఆ పాదరక్షలు, చెప్పులు భారతదేశాన్ని అన్ని అంతటిని పరిపాలించడం జరిగింది. మరి శ్రీరాముడు వేసుకున్నటువంటి ఆ పాదరక్షలను నాకు కేటాయించినందుకు చాలా సంతోషంగా ఉంది. రాజంపేట పరిధిలో ఉన్నటువంటి మదనపల్లి, తంబల్లపల్లి, పుంగునూరు, ప పీలేరు, రాయచోటి, రైల్వే కోడూరు, రాజంపేట నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులందరూ కూడా ఈరోజు మీ తమ్ముణ్ణి వాల్మీకి కమ్యూనిటీకి సంబంధించినటువంటి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి బహుజనుణ్ణి పోటీ చేయుచున్నాను. వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ కోసం, బీసీ హక్కుల కోసం, సనాతన ధర్మ పరిరక్షణ కోసం, శ్రీరామరాజ్య స్థాపన కోసం, బహుజనుల రాజ్యాధికారం కోసం, రాజ్యాంగ రక్షణ కోసం ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయుచున్న నాకు ప్రతి ఒక్క వాల్మీకి కులస్తులతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులందరూ నాకు కేటాయించినటువంటి చెప్పుల గుర్తు మీద వరుస సంఖ్యలో పద్నాలుగో నెంబర్లో ఉన్నటువంటి చెప్పుల గుర్తు మీద శ్రీరాముని పాదరక్షల మీద ప్రతి ఒక్క హిందువు ఓట్లు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, మరి అదేవిధంగానే మదనపల్లి స్వతంత్ర అభ్యర్థి సద్దల జయసింహ గారు విజల్ గుర్తు, పలమనేరు స్వతంత్ర అభ్యర్థి బొమ్మనపల్లి లక్ష్మణ వాల్మీకి గారికి గ్లాసు గుర్తు మీద, పీలేరు స్వతంత్ర అభ్యర్థి వలసల మంజునాథ్ వాల్మీకి గారికి చెరుకు రైతు గుర్తు మీద, తంబళ్ళపల్లి స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి నరసింహులు వాల్మీకి కత్తెర గుర్తు మీద, రాప్తాడు స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి రాజశేఖర్ గారి కెమెరా గుర్తు మీద అత్యధిక ఓట్లు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించి అసెంబ్లీలో, పార్లమెంట్లో బీసీల బహుజనుల గళాన్ని విప్పి మన హక్కులు సాధించుకోవాలనే అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఇవ్వవలసిందిగా కోరుతూ జై వాల్మీకి, జై శ్రీరామ్. నేను మీ పులి శ్రీనివాసులు, రాజంపేట స్వతంత్ర ఎంపీ అభ్యర్థి, వరుస సంఖ్య పద్నాలుగులో ఉన్నటువంటి చెప్పుల గుర్తు మీద మీ అమూల్యమైన పవిత్రమైనటువంటి ఓట్లు వేసి వేయించి అప్పుల ఆంధ్రప్రదేశ్ని అభ్యుదయ ఆంధ్రప్రదేశ్గా మార్చే అవకాశాన్ని ఇవ్వవలసిందిగా మరొక్కసారి కోరుకుంటూ జై శ్రీరామ్, జై వాల్మీకి.